Good morning everyone. ఇది సండే మార్నింగ్, అంటే నిన్న పొద్దున్న వ్లాగ్ అనమాట. ఇది డీటాక్సిఫైయింగ్ డ్రింక్. జీలకర్ర, వాము, ధనియాలు, మెంతుల పొడి వేడి నీళ్ళలో మరబెట్టి తాగాను. ఇంకా ఒకవైపు రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ వాటర్ అంబలి కోసం అనమాట. అదేనండి రాగి జావ. ఇంకా ఈ టీ ఏమో మా హస్బెండ్ కోసం. ఇంతకు ముందు నేను రెగ్యులర్‌గా రాగి జావ అయితే తీసుకునేదాన్ని. బట్ ఈ మధ్య టైం కుదరట్లేదు. అలాగే కంటిన్యూటీ మిస్ అయిందనమాట. అట్‌లీస్ట్ వీక్లీ వన్స్ అయినా తాగుదామని చెప్పి ఈరోజు రాగి మాల్ట్ కోసం ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. సో, ఇది నాకు ఇంటి దగ్గర మా అక్క సోళ్ళు అంటే రాగులు మిల్లు పట్టించి కొద్దిగా పంపించారనమాట. సో, అందుకని ఫైబర్ అందులో ఎక్కువ ఉంటుంది. ఇంకా ఈ రైస్ పులిహోర కోసం అలా ఫ్యాన్ కింద పెట్టాననమాట. ఇంకా అంబలి చల్లారిపోయింది. నేను కొద్దిగా పెరుగైతే మిక్స్ చేసుకొని ఇంకా అంబలి కొద్దిగా తాగేశాను. ఇంకా ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి దేవుడికి నైవేద్యంగా పులిహోర, కొద్దిగా పాయసం చేద్దామని ఇలా తయారు చేసుకుంటున్నాననమాట. నిన్న సండే కానీ అస్సలు ఖాళీ లేదు. రెగ్యులర్‌గా నా డ్యూటీ టైమింగ్స్‌లో అయితే నాకసలు ప్రతిరోజు పూజ చేయడానికి కుదరనే కుదరదు. వీక్ డేస్‌లో కానీ, ఏదైనా స్పెషల్ అకేషన్ రోజు కానీ దీపం పెట్టుకోవడానికి, పూజ చేయడానికి అవుతుంది. సో, ఈసారి తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మంచిదే అయింది. ఇంకా పులిహోర పోపు పెట్టేసి అన్నంలో అయితే మిక్స్ చేసి కలిపేశాను. చింతపండు కూడా నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటానండి. మా వాళ్ళకి చెట్లు ఉన్నాయి. అలాగే అదే ఒకవేళ కాయకపోతే మేము పార్వతీపురం నుంచి కొనుక్కుంటామనమాట. సో, దేవుడికి ప్రసాదంగా అయితే ముందు కొద్దిగా పులిహోర తీసేసాను. తర్వాత మా వాడికి బాక్స్‌లో అయితే వేసేసాను. వాడికి సండే అయినా కూడా కోచింగ్ క్లాస్ అయితే ఉంది. అంతా తొందర తొందరగా చాలా ఫాస్ట్‌గా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చి పాయసం కోసం ప్యాన్‌లోనికి కొద్దిగా నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాను. ఏ దేవుడికైనా ప్రసాదం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పాయసం లేదా పరమాన్నం ఇంకా పులిహార. సో, నేనైతే ఇక్కడ కొబ్బరి పాలతో సేమియా పాయసాన్ని చేయాలని ఈరోజు అనుకున్నాననమాట. సో, దానికోసం ప్రిపరేషన్స్ అన్నీ ముందే చేసేసుకున్నాను పొద్దున లేచిన వెంటనే. ఈ రెసిపీ కూడా ఇంకా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి. ఇంకా తొలి ఏకాదశికి మీరు ఏం నైవేద్యాలు తయారు చేశారో కామెంట్ చేయండి. పాయసం కూడా రెడీ అయిపోయాక నేనైతే ఇంకా దేవుడికి చక్కగా దీపం పెట్టి పూజ అయితే కానిచ్చాను.
Do follow for more videos. Bye bye.